కార్తీక పురాణం అధ్యాయం 24. అంబరీషుడి యొక్క ద్వాదశి వ్రతం. అత్రిమహాముని అగస్త్యునితో, ఓ కుంభసంభవ, ఈ వ్రత ప్రభావం ఎంత చెప్పినా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు చెప్తాను విను. గంగా గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువల్ల సూర్య చంద్ర గ్రహణ సమయాల్లో స్నానాదులు నరించిన ఎంత ఫలితం కలుగునో, శ్రీమన్నారాయణుని నిజతత్వాన్ని తెలిపే కార్తీక వ్రతమునందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అంత ఫలితమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలం ఇతర దినాల్లో చేసిన ఫలం కంటే 1000 రెట్లు అధికంగా కలుగుతుంది. ఈ ద్వాదశి వ్రతం చేయ విధానం ఎలాగో చెప్తాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజున వ్రతం చేయక శుష్కోపవాసముడు ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దాన్ని కూడా వివరించి సావధానుడే ఆలకించు అని చెప్పారు. పూర్వం అంబరీషుడు అనే రాజున్నాడు. పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేస్తాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. అందుచే ఆ రోజు పెందలకండే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి కోప స్వభావుడైన దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ ముని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణం చేయవలని కాన తొందరగా స్నానం చేసి రమ్మన్నాడు. దూర్వాసుడు అంగీకరించి సమీపానికి గల నదికి వెళ్ళి అక్కడికి ఉన్నాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకుని ఇంటికి వచ్చిన దుర్వాసును భోజనానికి రమ్మంటిని. ఆ ముని నది స్థానానికి వెళ్ళి ఇంతకీ రాలేదు. బ్రాహ్మణునికి అతిథ్యమిత్రుని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం, అది గృహస్థులకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితినా ద్వాదశ గడియలు దాటిపోతున్నాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహాకోప స్వభావం గలవాడు. ఆయన రాకుండా నేను భుజిస్తే శపిస్తాడు, నాకేమీ తోచకుండా ఉంది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు, ద్వాదశ గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడు అవుతాను. ఏకాదశి నాడు ఉపవాసం నిష్ఫలమవుతుంది. ద్వాదశిని విడిచి భుజించిన భగవంతునికి భోజనం చేస్తే దుర్వాసునికి కోపం వస్తుంది. అదీగాక ఈ నియమాన్ని నేను అతిక్రమించిన యెడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యాలు నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తం లేదని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయం లేదు, ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువు పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడం ఉత్తమని ఆయనను పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి ఇలా మాట్లాడాడు. పండితులారా, నిన్నటి రోజు ఏకాదశి అవడం చేత నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నాయి. ద్వాదశి గడియల్లో భుజించాల్సి ఉంది. ఇంతలో నా ఇంటికి దుర్వాసముడు వచ్చారు. ఆ మహాముని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి నదికి వెళ్ళి ఇంకా రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చా, లేక వ్రత భంగాన్ని సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమో నాకు తెలపాల్సిందని కోరగా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులకు గర్భకుహరాలందు జఠరాగ్ని రూపాన రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును వచనంగా గావించి దేహేంద్రియాలకు శక్తి నొసుగుతున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిస్తుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పికా కలుగుతాయి. ఆ తాపం చల్లార్చవలనంటే అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలను. శరీరానికి శక్తి కలగజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడైన దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథికి ఏ జాతి వాడైనా భోజనం ఇండని చెప్పి పెట్టకుండా పంపరాదు. అందులో వేదాంగ విద్య విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడైన దూర్వాస మహాముని భోజనానికి పిలిచి పెట్టకుండా తాను భుజించడం వల్ల మహాపాపము కలుగును. అందువల్ల ఆయుక్షీణము కలుగును. దూర్వాసనంతటి వారిని అవమానమనించిన పాపం సంప్రాప్తమనని విశదపరిచారు. 24వ రోజు పారాయణ సమాప్తము.